జీవితంలో ఫెయిల్ అయిన ప్రతి ఒక్కరూ అనుకుంటారు నాకు నా లైఫ్లో సక్సెస్ కావాలి. మరి సక్సెస్ ఏ విధంగా వస్తుంది? యాక్చువల్గా సక్సెస్ రావాలంటే ఏం చేయాలా? ఏమన్నా మాయాలు మాయలు లేదా మంత్రం చేయాలా? సో అలా చేస్తే సక్సెస్ వస్తుందా? సో ఏమైనా లాజికల్ మ్యాజిక్లు ఉన్నాయా సక్సెస్కు? సో మీకు ఒక వ్యక్తి జీవితాన్ని పరిచయం చేస్తాను. ఆ వ్యక్తి సో తన జీవితంలో ఎంత ఉన్న ఉన్నత స్థాయికి ఏ విధంగా రీచ్ అయ్యాడో చూడండి ఒకసారి, చేరుకు చేరుకున్నాడో. సో అతను ఒక తమిళనాడు జిల్లా తమిళనాడులోని ఒక చిన్న గ్రామంలో పుట్టాడు. యాక్చువల్గా తమిళనాడు రాష్ట్రంలోని చిన్న గ్రామంలో పుట్టాడు. సో బీటెక్ చేసి తర్వాత ఉద్యోగం వేటలో పడి ఒక వెయిటర్గా పనిచేశాడు. పని చేసి కష్టపడుతూ కష్టపడుతూ ఏం చేశాడంటే, చాలా పేద కుటుంబం, జస్ట్ రెండు వేల ఐదు వందలకే ఆ ఉద్యోగంలో చేరాడు వెయిటర్గా. కానీ తనలో ఉన్న ఫైర్, ఆ ఫైర్ ఏంటంటే నేను ఉన్నత స్థాయికి చేరాలి అని చెప్పేసి ఐఏఎస్ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాడు. ఎక్కడా కోచింగ్ తీసుకోకుండా ఐఏఎస్ ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు. సో ఐఏఎస్ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తూ కష్టాలు బాధలు పడుతూ వెయిటర్గా జాబ్ చేస్తూ చదువును బ్యాలెన్స్ చేస్తూ సో ఏం చేశారంటే ఆరు సార్లు ఐఏఎస్ ఫెయిల్ అయ్యాడు. ఏడోసారి ప్రయత్నంలో, నాలుగో ప్రయత్నంలో ఐఏఎస్ మెయిన్స్ రాశారు, ప్రిలిమ్స్ పాస్ అయ్యి మెయిన్స్ రాశారు. మళ్ళీ ఐదోసారి ఫెయిల్ అయ్యారు, మళ్ళీ ఆరోసారి ఫెయిల్ అయ్యారు, ఏడోసారి దాన్ని ఏమంటారు పాస్ అయ్యాడు. సో మరి ఎలా పాస్ అయ్యాడంటే తనకున్న ఆ యొక్క కాన్ఫిడెన్స్, తను నేను ఎప్పటికైనా నేను కలెక్టర్ అవుతాను, సో నా జీవిత ఆశయం కలెక్టరే. చాలామంది ఏం చేస్తారంటే బిజినెస్లో కానీ చదువులో కానీ ఇంకా దేనిలోనైనా ఏ రంగంలోనైనా సో వాళ్ళు అనుకున్నది త్వరగా రీచ్ కాకపోతే వాళ్ళు డిసప్పాయింట్ ఏం చేస్తారంటే వదిలేస్తారు దాన్ని, ఆ రంగాన్ని వదిలిపెడతారు. కానీ ఈ అబ్బాయి అలా కాదు, ఈ కలెక్టర్ అబ్బాయి గారు. సో ఈ కలెక్టర్ అబ్బాయి గారు ఏం చేశారంటే తను కలెక్టర్ అయ్యేంత వరకు చివరి వరకు ప్రయత్నం చేశారు. మరి మీరు చేస్తున్నారా? చాలామంది విద్యార్థులు సో ఒక జాబ్ రాకపోతే డిసప్పాయింట్ అయ్యి వదిలేస్తారు. చాలామంది బిజినెస్ మ్యాన్స్ కొంచెం లాస్ వస్తే వదిలేస్తారు. చాలామంది దాని ఏమంటారు రకరకాల వ్యక్తులు రకరకాల రంగాల్లో ఉన్న వాళ్ళు సో డిసప్పాయింట్ అయ్యి వదిలేస్తారు. మీకు డిసప్పాయింట్ కావద్దనే ఈ ఎగ్జాంపుల్ ఇచ్చాను నేను. సో తన కష్ట తను కష్టాలు పడలేదా, బాధలు పడలేదా, శ్రమలు పడలేదా? చాలా పేద కుటుంబంలో పుట్టి ఒక దేశంలో అత్యున్నతమైన స్థానాన్ని రీచ్ అయ్యాడు. మీరు కూడా అంతే. So hard work, patience, so గెలిచేంత వరకు పోరాడండి. సో మీరు ఓడిపోయారా, ఆ ఓటమి గొప్ప విజయాన్ని ఇస్తుంది, గుర్తుంచుకోండి. సో మీరు కష్టపడండి, ప్రయత్నించండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. Thank you.